హర హర మహాదేవ్, జై శ్రీరామ్. స్వామి Sidhu Dasu Sadhuvula ఆశ్రమానికి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఆ కాశీవిశ్వనాథుని ఆశీస్సులు ప్రతి ఒక్క స్వామిపై ఉంటాయని కోరుకుంటూ, స్వామి మా గురువు గారి నుంచి వివరణ. మా గురువుగారు శ్రీ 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 చంద్రమౌళి మహారాజ్ మా యొక్క గురువుగారిని గురువుగారిని కలవడం కాశీలో జరిగింది. గురువుగారు నేను గురువుగారిని గురు అన్వేషణలో చేస్తున్నప్పుడు సంవత్సర కాలం పాటు గురు అన్వేషణ సాగించాను. నాకు యొక్క గురువుగారు ఆ శివయ్య రూపేణ నాకు మణికర్ణిక ఘాటులో గురువుగారు నాకు దర్శనం జరిగింది. గురువుగారు తటస్థపడటం, గురువుగారు అక్కడ మణికర్ణిక ఘాట్లో పక్కన శయనించి ఉన్నారు. నేను గురువుగారి పక్కనే కూర్చున్నాను. కూర్చోగాని గురువుగారు ఎప్పుడు లేస్తారని ఎదురు చూసుకుంటూ స్వామివారు తెల్లవారుజామున నాలుగింటికి ఆ ప్రాంతంలో గురువుగారు నిద్రావస్థ నుంచి మేల్కొన్నారు. మేల్కొన్న తర్వాత గురువుగారితో సంప్రదించి గురువుగారు నా యొక్క విషయాలు గురువుగారితో ప్రతి విషయం చెప్పి గురువుగారితో పంచుకొని, స్వామి నాది ఇది పరిస్థితి, నేను ఎలా ఉన్నాను అని చెప్పుకున్నాను. గురుగారు అడిగారు, ఏమైంది నాయన నీకంటే? స్వామి నేను నా యొక్క అర్ధాంగి సాధర్మచారిని కోల్పోవడం జరిగింది. నాకు గురు మంత్రము గురుపదేశము చేస్తారని మీ యొక్క పాదాల చెంతకి వచ్చాను స్వామి అని చెప్పాను. నేను మా గురుగారిని కలిసినప్పుడు స్వామివారు ఈ యొక్క మణికర్ణిక ఘాట్లో పక్కన పక్కనే ఉన్నటువంటి మెట్ల మీద పడుకొని ఉన్నారు. స్వామివారికి అంగవస్త్రం తప్ప ఏమీ లేదు. మీరు చూడుస్తూ వీడియోలలో మా యొక్క గురువుగారు అన్ని వీడియోలలో అక్కడక్కడ గురుగారు పెట్టాను. గురుగారు ఎక్కువ మాట్లాడరు. మా గురువుగారు ఎవరితో మాట్లాడే స్వామి కాదు. ఆయన పూర్తి మౌన మౌనంగానే ఉంటారు, ఎప్పుడు ధ్యానంలోనే ఉంటారు గురువుగారు. అయితే గురువుగారు అన్నపానీయాలు తీసుకోకుండా మధ్యాహ్నం పూట గురువుగారు ఒంటి గంటప్పుడు ఒక అర గ్లాసుడు పాలు మాత్రమే సేకరించేవాళ్ళు, అంతకు తప్ప ఏం తీసుకునేవాళ్ళు కాదు గురువుగారు. అలాంటి గురువుగారు దొరకటం నా యొక్క పూర్వజన్మ సుకృతం. సాక్షాత్తు నాకు కాశీ విశ్వనాథుడు మా గురువుగారి రూపంలో నాకు దర్శనమిచ్చారని గురుగారి పాదసేవ చేసుకుంటూ గురువుగారు ఇచ్చినటువంటి మంత్రము మంత్రధ్యానం చేసుకుంటూ గురువుగారి నుంచి అన్వేషణ జరుపుకుంటూ గురువుగారు ఇప్పుడు ప్రతి గురు పౌర్ణమికి గురువుగారిని కలుసుకునేవాడిని. గురువుగారు ఫోన్ కూడా వాడరు. ఏదైనా గురువుగారు ముఖాముఖి ఎక్కడుండా ఒక అన్వేషణ సాగించి గురువుగారిని తెలుసుకొని గురువుగారి దగ్గరికి వెళ్ళటం తప్ప గురువుగారు ఎక్కువ కాశీ, అయోధ్య ఈ ప్రాంతంలోనే ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే కాశీ, అయోధ్య వెళ్ళి రావడం జరిగింది. అక్కడే ఉంటాను ఎక్కువ నేను. అయితే గురువుగారు అక్కడ పగడ్ బాబా ఆశ్రమం ఆశ్రమంలో ఉండేవారు. అయితే అక్కడ కూడా గురువుగారు లేరు. ఇప్పుడు గురు పౌర్ణమికి మొన్న వెళ్ళిన గురు పౌర్ణమికి గురువుగారికి ఫోను ట్రై చేశాను. ఈ యొక్క సెల్ ఫోను పక్కన ఇది తీసుకొని వేరే వాళ్ళ దగ్గర సెల్ తీసుకొని ట్రై చేస్తే గురుగారికి ఈ యొక్క ఫోన్ నెంబరు గురుగారు ఉన్నారని అడిగినప్పుడు పక్కనున్న ఆయన గురుగారు లేరు ఇక్కడ, కలవలేదని చెప్పారు. ఇప్పుడు గురువుగారి కోసం అన్వేషణ జరుగుతూనే ఉన్నాను. గురువుగారికి దగ్గర దాసు మా గురువుగారికి ఎనభై డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాలు ఉంటాయి గురువుగారికి. గురువుగారి కోసం అన్వేషణ సాగిస్తూ అలాంటి గురువు దొరకటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ గురువుగారి అన్వేషణలో ఉన్నాను. గురువుగారు తలిచిన తర్వాత గురువుగారి నుంచి పూర్తి వివరాలు మీకు తెలియజేయటం, గురువుగారు ఎక్కువ వీడియోలు చూడటం కానీ ఫోటోలు దిగటం కానీ మాట్లాడటం కానీ చేయరు. ఎట్టాగైనా ఒప్పించి మీ యొక్క నా యొక్క సబ్స్క్రైబర్ల కోసం ప్రతి ఒక్కరికి గురు భాష చెప్పాలని, గురువుగారితో మీకు సబ్స్క్రైబర్లకి గురుగారితో మాట్లాడించాలని పంచుకోవాలని ఉంది. గురుగారిని అన్వేషించిన తర్వాత గురుగారు నాకు దర్శనం కాగానే మీ అందరితో మీ యొక్క సబ్స్క్రైబర్తో ప్రతి ఒక్కరితో అందరికీ తెలియజేస్తాను, మాట్లాడిస్తానని యొక్క మీ Sidhu Dash కాశీ సాధు. హరహర మహాదేవ్, జై శ్రీరామ్.